వాడపల్లి సంస్థానే బ్రహ్మాండే నాస్తి కించన వెంకటేశ సమోదేవో నభూతో నభవిష్యతి. ఓం నమో వెంకటేశాయ. వాడపల్లి దివ్యక్షేత్రంలో వేంచేస్తున్న శ్రీ భూసమేత శ్రీ వెంకటేశ్వర స్వామివారి దివ్య సన్నిధానంలో గత 25 సంవత్సరములుగా గోవిందమాల దీక్షాధారణ కార్యక్రమాన్ని నిర్వర్తించుకుంటూ అత్యంత వైభవంగా కార్యక్రమాలు చేసుకోవడం జరుగుతున్నది. అందులో భాగంగా ఈ యొక్క దీక్షాధారణలో భాగంగా ఈరోజు మాఘబహుళ సప్తమి బుధవారం మహాపర్వదినాన్ని పురస్కరించుకుని కోనసీమ గోవిందుని సన్నిధానంలో కోనేటి రాయుని దివ్య దర్శనం అనే ఒక దివ్యమైన ఆవిష్కరణ కార్యక్రమాన్ని నిర్వర్తించుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా విశ్వక్సేన పూజ, పుణ్యాహవచనము మరియు మండపారాధన కార్యక్రమాలు నిర్వర్తించుకుని దశావతార స్వరూపాలైనటువంటి అవతారాలన్నింటికి కూడా మూలమూర్తులకి ఆవాహన అర్చనాది కైంకర్యాలు నిర్వర్తించుకుంటూ మత్స్య, కూర్మ, వరాహ, నారసింహ, వామన, రామ, పరశురామ, బలరామ, రామ, కృష్ణ, కల్కి అవతారాలకి ఆవాహన చేసుకుని వారి యొక్క అవతార విశిష్టత, దాని యొక్క పరమార్థాన్ని కూడా వివరించుకుంటూ ఈ యొక్క గోవింద మాతలు స్వాములు అందరూ కూడా అర్చనాది కైంకర్యాన్ని నిర్వర్తించుకున్నారు. ఆ తదుపరి కలియుగంలో కలో వెంకటనాయక అన్నట్లుగా కలియుగంలో శ్రీనివాసుని యొక్క దివ్య ఆవిర్భావ ఘట్టము భృగు మహర్షి యొక్క పాద తాకిడితో లక్ష్మీదేవి వైకుంఠాన్ని వీడి ఈ యొక్క తిరుమల క్షేత్రానికి రావడము, ఆ తర్వాత శ్రీవారు కూడా వేయించేయడము, ఆ శ్రీవారు రావడము ఒక వల్మీకములో మనకి దర్శనం ఇవ్వడం జరుగుతుంది. దానికి నిదర్శనంగా ఒక గుర్తుగా ఈరోజు వల్మీక వరద గోవింద అనే విధంగా ఈ వల్మీకంలో శ్రీవారిని ఆవిర్భావం చేసుకునే ఘట్టాన్ని వాడపల్లి దివ్యక్షేత్రమైన శ్రీనివాసుడు, ఆ యొక్క తిరుమల శ్రీనివాసుడు ఒక్కటే, అభేదం లేదని నిరూపణ చేసుకుంటూ ఆ రూపాన్ని వల్మీకంలో దర్శించుకునే కార్యక్రమాన్ని నిర్వర్తించుకున్నాము. ఆ తదుపరి ఏడుకొండలవాడైనటువంటి ఆ శ్రీనివాసుడిని ఆ కొండల నడుమ దివ్యమైన ఆవిష్కరణగా కావించుకుని గోవిందులందరూ కూడా తన్మయం చెంది ఈ యొక్క కార్యక్రమాన్ని అత్యద్భుతంగా నిర్వర్తించుకోవడం జరిగింది. ఓం నమో వెంకటేశాయ.
అది శ్రీ మహావిష్ణువుకి ఇచ్చారు. అటువంటి సమయంలో స్వామివారు కూర్మ రూపంలో వచ్చి ఆ మందరగిరి కూడా నమస్కారం చేసుకోండి.
మానోహి వంశే జాతవేదో
గామస్వం పురుషం జగత్
శ్రియామ పరిపాదయ. అజయ్ గారు.
కూర్మావతార గోవింద
గోవింద.
భృగో నరైవేర్ధురైః యం వరముజ్జహార తస్మై దేవాయ సుగతాయ పిత్రే నమః.
.
వరాహస్వామి కొంత ప్రదేశాన్ని అడిగారు వరాహస్వామి వారిని. అప్పుడు వరాహ దరిద్రాణం చింతామణి గుణనికాజన్ వరాహస్య భవతి అంటారు.
ప్రత్యాదిష్ట పురాతన ప్రహరణ గ్రామక్షణం.
ఒక చిన్న పిల్లవాడు భక్తి అనేది
విష్ణు శ్రీధరా పదనకం చింతయామి యూయం మాధవ కేశవ మధుసూదన విష్ణు శ్రీధరా పదనకం చింతయామి యూయం చింతయామి యూయం చింతయామి యూయం. వామన గోవింద వాసుదేవ ప్రద్యుమ్న రామ రామ కృష్ణ నారాయణ చ్యుత వామన గోవింద కృష్ణ నారాయణ చ్యుత.
మంగళం. మనం ఇందాక చెప్పుకున్నట్లుగా ఈ స్వామివారి యొక్క ఆవిర్భావ
మాధవ కేశవ మధుసూదన విష్ణు శ్రీధరా పదనకం చింతయామి
గోవింద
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 వాడపల్లి వాస శ్రీ వెంకటేశ గోవింద
గోవింద.
ఓం విష్ణు సర్వేషామధిపతి పరమపుర. స్వామి వారే స్వయంగా ఈ గౌతమి తీరంలో
గోవింద ఏడు వారాల వెంకన్న గోవింద గోవింద. ఆపద్బాంధవ అనాథ రక్షక గోవింద గోవింద.
కళ్యాణాద్భుతగాత్రాయ కామితార్థప్రదాయినే
గోవింద గోవింద గోవింద.
కొండలలో ఎట్టి తొండమాంజి బొమ్మలు చేసిన ఎట్టి తొండమాంజి కురవతి రమ్మన్న చోటికి వచ్చి నమ్మిన వాడు కొండలలో.
ఓం వెంకటేశాయ నమః.
రాజన్యనేత్రాబ్జ విజయాయ నమః.
ఓం వెంకటేశాయ నమః. పశుపరిచరిత్ర వెంకటేశాయ నమః.
కన్యా పురుషోత్తమ వక్షసే నమః.
ఓం వెంకటేశాయ
యోగి పూజితాయ నమః.
ఓం వెంకటేశాయ నమః.
శ్వేతదేవ ముక్త పూజితాంగ్రిగళాయ నమః.
ఓం వెంకటేశాయ నమః.
శేషపర్వత రూప.